శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ కాలభైరవ స్వామి. మహాశివరాత్రి నాడు అభిషేకము, జపము ఇలాంటివి చేసుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం ఏది అంటే, మనము అందరము కూడా శివరాత్రి నాడు దేవాలయానికి వెళ్తాం. ఆ దేవాలయాలన్నీ కూడా గంటల యొక్క శబ్దంతో, భక్తుల యొక్క శివనామ స్మరణతో మారుమోగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా కిటకిటలాడుతూ ఉంటారు అన్ని దేవాలయాల్లో కూడా. అక్కడ కూర్చొని జపం చేయడానికి మన మనసు రెడీగా ఉండదు, ఏవేవో ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రాన్ని జపించడానికి అద్భుతమైనటువంటి ప్రదేశం ఒకటి నదీ తీర ప్రాంతాలలో ఏమైనా చెట్ల వద్ద, వృక్షాల వద్ద, రావి, వేప, మారేడు, జువ్వి ఇలాంటి పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నటువంటి వృక్షాల దగ్గర, జనసంచారం తక్కువగా ఉన్నటువంటి క్షేత్రాలలో, ఇవన్నిటికంటే అద్భుతమైన ప్రదేశం మీ గృహం. మీ ఇంట్లో ఆ రోజున ఆ పరమశివుడి యొక్క ప్రతిరూపం మహాశివలింగాన్ని మీ ఇంట్లో స్ఫటికలింగం కానీ, ఒకవేళ పాదరసలింగం కానీ, ఏదైనా లింగం ఉంటే ఆ యొక్క లింగం దగ్గర, ఒకవేళ ఏమీ లింగం లేనప్పుడు కొద్దిగా మట్టిని తీసుకొచ్చి దానితో మహాశివలింగాన్ని, చిన్న పార్థివ శివలింగాన్ని చేసుకొని పంచోపచార పూజలు చేస్తూ దాన్నే ఒక పీఠంగా, ఒక మఠంగా భావన చేస్తూ ఆ యొక్క ప్రాంగణంలో మీ ఇంట్లో ఆ రోజంతా కూడా దీపాన్ని, అఖండ దీపాన్ని వెలిగించి ఉదయమే ఆ యొక్క మంత్ర జపం ప్రారంభించండి. ఉపవాసాన్ని మీ ఇంట్లో చేయడం వల్ల, మీ ఇంట్లో ఆ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల మీరు కోరుకున్నటువంటి అన్ని ఫలితాలు కూడా శీఘ్రమే ఫలిస్తాయి. ఎందుకంటే మీ నుంచి వచ్చేటటువంటి యొక్క శబ్ద తరంగాల యొక్క శక్తి వల్ల మీ గృహంలో దాగి ఉన్నటువంటి అలక్ష్మి, జ్యేష్ఠలక్ష్మి అంటాము, కష్టము, దుఃఖము, వాస్తుదోషాలు, గృహదోషాలు, ఇలాంటి అన్ని రకాల బాధలను కూడా నివారించేటటువంటి శక్తి మీరు ఉచ్చరించేటటువంటి ఆ యొక్క భగవంతుడి యొక్క నామస్మరణకు మాత్రమే ఉంటుంది. వీలైనంత వరకు ఆ రోజంతా కూడా మీ గృహంలో ప్రశాంతంగా మంత్రాన్ని జపం చేయడానికి మీరు సన్నద్ధం కండి. మీ గృహాన్ని శక్తివంతంగా మార్చుకోండి. మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా మార్చుకుంటూ ముక్తి మోక్షాన్ని పొందండి ఈ యొక్క శివరాత్రి పర్వదినాన. మీ అందరికీ కూడా ఆ యొక్క సర్వేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ శుభం భవతు.